హలో, వంకాయ కూర వంటాకి వచ్చేసాను. ముక్కలు కోసాను చక్కగా. ఎండు చేపలు కూడా చిన్న చిన్న ముక్కలు కోసి నీళ్ళలో నానబెట్టేసా. ఎండు చేపలు అంటే ఈ చేపలు అంటే ఒకటమ్మా, ఈ చేసినవి ఎండబెట్టామన్నమాట. ఎమ్మాగా ఉంటాయి, చాలా బాగుంటాయి. కొన్నాయి కాదు, చేసి ఎండబెట్టిన. వంకాయలు వేసుకోవచ్చు, దోసకాయలు వేసుకోవచ్చు, చాలా బాగుంటాయి అన్నమాట. అందుకు ఉప్పు ఉప్పు నాన చక్కగా నానబెట్టాము ఒక అరగంట ముందు, చాలా బాగుంటుందమ్మా. ఇప్పుడు వీటిని ఎట్లా వండుతానో చూడండి. నూనె వేసే ముందు నూనెలో వేపుతాయి వీటిని. శుభ్రంగా కడిగేసి నూనెలో వేపాలి. నూనెలో వేపాలి. నూనె వేపితే అది ఆ నీసు వాసన అనేది ఏమి ఉండదు, ఇక చక్కగా బాగుంటాయి అన్నమాట. అది చూసావా, చాలా కమ్మగా ఉంటుందమ్మా. నూనె వేసి ఎండు చేపలు వంకాయ వేసి వండితే చాలా బాగుంటుంది. చక్కగా తిప్పుతూ ఉండాలమ్మా, చిన్న మాడకుండా చక్కగా చేప చూసావా అట్లా తిప్పుతూ ఉండాలి. చక్కగా ఏగుతాయి అన్నమాట. చక్కగా ఏగుతాయి. ఈ చేప మా చిన్నప్పుడు ఈ చేపలు బాగా అలవాటు అమ్మా. చేపలు అయితే చేపలు పట్టుకొచ్చి ఎండేసేవాళ్ళం. మాకు పల్లెటూరు కాదు, మామూలు అవి ఉంటాయి. మామూలు అవి ఉంటాయి చెరువుల్లో. మామూలు జాలాలు వేసి ఇవి వేసి పల్లెటూరు కాదు, బాగా దొరికే చేపలు. వారానికి 4 మార్లు చేపలు వేస్తా. బాగా ఉండేది మా అమ్మ. ఇట్లా ఎండబెట్టేసి కూరలు అయినప్పుడు ఇట్లా దేంట్లో దాంట్లో వేసుకుంటాం. వంకాయ చేపలు వేసుకోవచ్చు, దోసకాయ ఏం చేపలు వేసుకోవచ్చు, అన్నిట్లో వేసుకోవచ్చు. చేసింది కాబట్టి అమ్మ టేస్ట్ బాగా ఉంటుందమ్మా. చక్కగా చూసే కమ్మగా ఉంటుంది. అసలు ఏం చూసా ఎట్లా ముళ్ళు అనేది ఉండదు వీటికి, ఒకటే ముళ్ళు ఉంటుంది బారుగా, చాలా బాగుంటుంది అన్నమాట. ఈ చేపలు కొన్ని ముళ్ళు ఉంటాయి, కొన్ని ముళ్ళు లేని ఉంటాయి. ఆహా, చూసా కమ్మలు వస్తుంది.
చక్కగా ఏగినాయి అమ్మా, తీసేస్తున్నాయి. కూర వేసేస్తా దీంట్లోనే కట్టి జీలకర్ర, పసుపు ముక్కలు అవుతున్నాయి. చూసా, చక్కగా అయిపోయింది. అబ్బా, పసుపు వేస్తున్నా అమ్మా. ఉప్పు అది చేప ఉప్పు చేప కదా, తగ్గించేసుకోండి అమ్మా. ఏంటంటే తర్వాత వేసుకోవచ్చు చూసి. అది దాంట్లో ఉప్పు వేసారు, దాంట్లో తక్కువ వేసుకోవచ్చు అమ్మా. సరే, వంకాయ ముందు మూత పెడితే మగ్గుతుంది, నీళ్ళు పోయకూడదు. ముందు మగ్గుతా మగ్గిందాక అప్పుడు పోద్దాం. టైట్ కూర్చుని మగ్గిపోతుంది. మగ్గిపోయిందమ్మా వంకాయ ముక్క చక్కగా మగ్గిపోయింది చూసా. అది దీన్ని కొంచెం కారం వేసేసి మంచిగా పచ్చిమిరకాయలు వేసేయాలి, మంటగానే ఉంటుంది. ముక్కలు చక్కగా ఏంచే కదా వీటిని, అదేం మగ్గిపోతుంది.
అయ్యో అయ్యో, ఈ మూడు దాకలో ఉందంటుంది ఇది. అది కొద్దిగా ఎసరు పోతా. అది ఊరికే మగ్గిపోతుంది అన్నమాట. ఉప్పు చూసి తర్వాత వేసుకోవచ్చు. ఉప్పు చేప కాదు, ఉప్పు వేసింది కాదు, ఉప్పు చూసుకుని వేసుకోవచ్చు తర్వాత. కొద్దిగా కారం వేద్దాం, చాలా తెల్లగా కనపడుతుంది. చాలా సన్న శాఖను మగ్గుతుంది అది. సన్న శాఖ సిమ్లో చక్కగా మగ్గిపోతుందమ్మా అది. ఇక అన్నం తినేప్పుడు చూపిస్తానమ్మా. ఇక లేస్తున్నాను, అయిపోయింది. ఎగిరే ముందు కొద్దిగా కొత్తిమీర వేసేస్తే దీనిపైన అయిపోతుంది. ఇక అన్నం తినేప్పుడు చూపిస్తా అమ్మా. ఇవన్నీ చదువుకోవాలి, తీసేస్తున్నాను లేకున్నాను అమ్మా. చూసారా, చక్కగా ఎగిరిపోయింది, కమ్మన వాసన వస్తుందమ్మా. చక్క సన్న శాఖ మగ్గిపోయింది, చక్క కమ్మన వాసన వస్తుంది. ఇంకా కూర్చే మగ్గనిద్దాం. కమ్మన వాసన బాగుంది అబ్బా, గుమ్మగుమ్మలుగా వాసన వస్తుంది. మగ్గని ఏమంటే వంకాయ చేస్తే చాలా బాగుంటుందమ్మా. చక్కగా ఉడికిపోయింది వంకాయ ఇది. వంకాయ ఎట్టయినా వంకాయ ఏం చేపలు బాగుంటాయి. వంకాయ టమాటాలు వేసుకోవచ్చు, టమాటా దోసకాయలు వేసుకోవచ్చు, టమాటాలు వేసుకోవచ్చు, ఏం చేప దోసకాయలు వేసుకోవచ్చు, అన్నింటిలో వేసుకోవచ్చు. బీరకాయలు వేసుకోవచ్చు, రొయ్యలు అన్నింటిలో వేసుకోవచ్చు. ఏం చేప అనేది అన్నింటిలో వేసుకోవచ్చు. అబ్బా, ఉడుకుడు కన్నా ఉడుకు కూర అమ్మాయి వేసుకుని తింటే ఏముందని చెప్పలే, అమృతం ఉన్నట్టుంది. ఇక దీనికి ఒకటే ముళ్ళమ్మ చూడండి, ఇదిగో ఒకటే ముళ్ళు ఉంటుంది చూడు, ఈ ముళ్ళు ఒకటే ఈ చేపకి చూసావా, ఒకటే ముళ్ళు ఉంటుంది అది.
చాలా బాగుందమ్మా. మీరు కూడా వండి తినండి అమ్మా. చూసి లైక్ చేయండి అమ్మా, షేర్ చేయండి అమ్మా, గంట కొట్టండి అమ్మా, ఫ్యామిలీ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి అమ్మా. అమ్మ మర్చిపోమాకండి అమ్మా. Thank you, thank you.